వికలాంగుల పెన్షన్ ఆంధ్రప్రదేశ్లో లక్షలాది పెన్షన్లు కట్ చేస్తూ మీ కూటమి ప్రభుత్వం ఏం సందేహం ఇస్తుంది? ముఖ్యంగా వికలాంగుల పెన్షన్ 70 to 80% ఉన్న దివ్యాంగుల పెన్షన్లు మరియు కాళ్ళు లేని వాళ్ళకి, చెవులు వినికిడి లేని వాళ్ళకి, చూపు లేని వాళ్ళకి కనీసం కనికరం లేకుండా ఈ కూటమి ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లు కత్తిరించారు. ఒక్కసారి ఆలోచించండి, ఆ చిన్న పెన్షన్లు వాళ్ళ జీవనాధారం. ప్రతీ నెల ఆ పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆ పెన్షన్స్ వాళ్ళకి ప్రాణాధారం. కనీస కనికరం లేకుండా, జాలి లేకుండా ఎందుకు పెన్షన్లు తీసేశారు? ఇది సంక్షేమ ప్రభుత్వం కాదు, రాక్షస ప్రభుత్వం. బాబు గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు, మీరు చెప్పిన హామీలు ఎక్కడ? ప్రజల యొక్క పెన్షన్లు కత్తిరించడమా మీ ప్రభుత్వం యొక్క గొప్పతనం? వికలాంగుల కష్టం మీకు కనపడట్లేదా? ఈ అన్యాయం ప్రజలు మన్నిస్తారా? వికలాంగుల్ని ఇప్పటి వరకు ఏ చరిత్రలో కూడా వాళ్ళని ముట్టుకుని వాళ్ళు ఇంత అన్యాయం చేసింది ఎవరూ లేరు. ఈ యొక్క పాపాన్ని కూడా మన కూటమి ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు మూట కట్టుకున్నారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.